గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైన యాంటీబయాటిక్ గురించి తెలుసుకుందాం. దీనిని మించిన యాంటీబయాటిక్ ఇంకోటి లేదు. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ceftiofur sodium అనే ఒక యాంటీబయాటిక్, హయ్యర్ యాంటీబయాటిక్. ఇది ఎప్పుడు పనిచేస్తుంది, దీన్ని ఎప్పుడు వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాక్టీరియా వ్యాధులు గొర్రెలకు వస్తుంటాయి మరియు వైరస్ వ్యాధులు కూడా గొర్రెలకు వస్తుంటాయి. బ్యాక్టీరియల్ వ్యాధులు వచ్చినప్పుడు మనం రకరకాల యాంటీబయాటిక్ వాడతాం. అప్పటికి అవి తగ్గకపోతే లాస్ట్గా మీరు ఈ యాంటీబయాటిక్ కనుక వేసినట్లయితే ఖచ్చితంగా అది క్యూర్ అవుతుంది. లేదా వైరస్ వ్యాధులు గొర్రెలకు కానీ మేకలు కానీ సోకినప్పుడు వాటిలో సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ గొర్రెలు చనిపోయే ఆస్కారం ఉంది. అప్పుడు మీరు రకరకాల యాంటీబయాటిక్ వాడినా కూడా అది తగ్గకపోతే ఈ యాంటీబయాటిక్ వాడి చూడండి, మీకు రిజల్ట్ క్విక్గా తెలుస్తుంది. మనం బ్యాక్టీరియల్ వ్యాధుల్లో బ్యాక్టీరియా గురించి చూసుకున్నట్లయితే గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా మరియు గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా అని రెండు రకాల బ్యాక్టీరియా ఉంటాయి. మనం వాడుతున్న యాంటీబయాటిక్ అది ఏ రేంజ్ ఆఫ్ బ్యాక్టీరియా మీద పనిచేస్తుందో తెలుసుకోవాలి. మనం వాడుతున్న యాంటీబయాటిక్ కనుక రెండింటి మీద పనిచేస్తే మనకు రిజల్ట్ చాలా తొందరగా వస్తుంది. ఈ ceftiofur sodium అనే యాంటీబయాటిక్ గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా మీద పనిచేస్తుంది, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా మీద పనిచేస్తుంది. మరియు ఈ యాంటీబయాటిక్ ఆ బ్యాక్టీరియాని చంపేస్తుంది. సో మనకు రిజల్ట్ అని చాలా తొందరగా క్విక్గా వస్తుందన్నమాట. మనకు మెడికల్ షాప్లో ceftiofur sodium చాలా రకాల కంపెనీలో చాలా రకాల మందులుగా మనకు లభ్యమవుతుంది. సో ceftiofur sodium అనేది బెస్ట్ చాయిస్ అనమాట. గొర్రెలకు దొమ్మ రోగం వచ్చినప్పుడు చాలా రకంగా ఇబ్బంది పడుతూ, జ్వరంతో బాధపడుతూ, మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ, ఎగబోస్తూ, న్యూమోనియా కండిషన్ ఉన్నప్పుడు ఈ యాంటీబయాటిక్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ యాంటీబయాటిక్ కనుక మనం డోస్ చూసుకున్నట్లయితే 1.1 mg నుంచి 2.2 mg per kg body weight. ఒక కేజీకి 1.1 mg నుంచి 2.2 mg మనం వాడుకోవచ్చు. ఇన్ఫెక్షన్ కనుక సివియర్గా ఉంటే తగ్గట్లేదు అన్నప్పుడు మనం 2.2 నుంచి 4.4 mg per kg body weight వరకు కూడా డబుల్ డోస్ వాడచ్చు. మరిన్ని మందులు వాటి యొక్క ఉపయోగాల గురించి ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తుంటాను. So please subscribe the channel.